నమస్తే, welcome to జబర్దస్త్ TV KHAMMAMTV. జబర్దస్త్ TV KHAMMAMTV, Mahabubabad TV ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఖమ్మం రాపర్తి నగర్ 50, 58వ డివిజన్ పరిధిలో పెట్రోల్ బంక్ మార్గంలోని గణేష్ ఉత్సవ కమిటీ 17వ వార్షికోత్సవంలో భాగంగా శ్రీ గణేష్ నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. శ్రీ గణేష్ ఉత్సవ కార్యవర్గ కార్యనిర్వాహకులు నార్నె వెంకట ప్రసాద్, రూపవాణి దంపతుల ఆధ్వర్యంలో పద్మజ కుటుంబీకులు స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ జరిపి తొలి రోజు పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాద వినియోగం జరిపారు. నవరాత్రి ఉత్సవాలను కార్యవర్గ సభ్యులు ఏటుకూరి లక్ష్మణరావు, రాయల మల్లికార్జునరావు, గోల్కొండ అంజయ్య, నూకం శ్రీనివాసరావు, శెట్టి లక్ష్మణరావు, రేపాల శ్రీనివాసరావు, గుత్తా నరసింహారావు, కల్వకుంట్ల ఉపేందర్, గుండెపిన్ని నాగేశ్వరరావు, బండి జగన్మోహన్ ప్రసాద్, ఆళ్ల మురళీకృష్ణ, తుమ్మ సత్యనారాయణ రెడ్డి, నాగండ్ల వెంకటేశ్వరరావు, మామునూరు రాజేష్, ఇంటూరి రాజశేఖరరావు, నూకవరపు వీరభద్రరావు తదితరులు పర్యవేక్షించారు.
వద్దున కట్టండి, కావాల్సిన మళ్ళీ తెప్పిస్తాం.
స్పృశం మోగ్రం చేత్తారమధిస్య కుర్మో హరివో మేదినం త్వా దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరి సానో మంద్రేషమూర్జందుహానాధేను అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు. ఆనుకూల్య ఫలసిద్ధిరస్తు. యశివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళా తయో.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. రాపర్తి నగరు భక్త మహాశయులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ 17వ వార్షికోత్సవం సందర్భంగా ఈ రోజున సోమవారం నవరాత్రుల భాగంగా వినాయక చవితి సోమవారి ప్రతిష్ట జరుగుతుంది. ప్రతిష్ట అనంతరం పూజా కార్యక్రమం మొదలవుతుంది. అదేవిధంగా ఈరోజు పీటల కూర్చున్న దంపతులు విగ్రహదాత మన బి కిషన్ గారు, పద్మజారి కుమారుడు సాయిరాం తేజస్వి గారికి, వారి కోడలు, కొడుకు కోడలికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మా కమిటీ సభ్యులు కూడా ప్రసాద్ గారి దంపతులు కూర్చుంటున్నారు. ఈరోజు పూజా కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా సాయంత్రం కూడా పూజా కార్యక్రమం జరుగుతుంది. ఈ నవరాత్రుల్లో భాగంగా ప్రతిరోజు కూడా పొద్దున సాయంత్రం పూజా కార్యక్రమం జరుగుతాయి. దాంట్లో మా కమిటీ సభ్యులు అందరూ కూడా భాగస్వామ్యంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు పొద్దున సాయంత్రం పీటల మీద కూర్చోవడం జరుగుతుంది. ఈ యొక్క ఉత్సవాలు జరగడానికి ముఖ్యంగా మన కాలనీలో ఉండే భక్తులు, మహిళలు ముఖ్యంగా వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మా కమిటీ సభ్యులు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా నాగేశ్వరరావు గారు, మల్లికార్జున గారు, మరియు జగ్గయ్య గారు, ఉపేంద్ర గారు, నూక వీరభద్రం గారు, ఆళ్ళ మురళీకృష్ణ గారు, అంజయ్య గారు, మరియు గుత్తా నరసయ్య గారు, నాగండ్ల వెంకటేశ్వర గారు, ఇంకా దరిదాపుగా మనం ఒక 10 నుంచి 17 మంది కమిటీ సభ్యులు ఉన్నారు. శెట్టి లక్ష్మణరావు గారు, వీళ్ళందరూ కూడా ప్రతిరోజు కూడా ఉండి ఒక కాలనీలో ఏర్పరిచి కాలనీలో సంవత్సరం సంవత్సరం నలుగురు, ఐదుగురు, 10 మంది, ఈ రోజున 17 మంది కమిటీ సభ్యులు ఏర్పడడం జరిగింది. వారు వృత్తిరీత్యా కూడా ఉద్యోగస్తులు అయినప్పటికీ కూడా మన కాలనీలో దేవాలయం లేనందుకు ఈ యొక్క నవరాత్రి జరుపుకోవాలని చెప్పేసి ఒక కార్యక్రమం నేను చెప్పడం మూలంగా అందరం కూడా ఐకమత్యంగా ఉండాలి, ఈ ఊర్లో సుభిక్షంగా ఉండాలని చెప్పేసి, కాలనీ మంచిగా ఉండాలని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ ఉత్సవాల భాగంగా ఈరోజు వినాయక చవితి సోమవారం ప్రతిష్ఠ జరుగుతుంది. సాయంత్రం పూట కె కోదండరామాచార్య గారితో వినాయక వ్రతకల్పం కూడా వినాయక మహత్యం ఎలా జరిగిందని చెప్పేసి మన గౌరవనీయులు కె కోదండరామాచార్య గారితో నిర్వహించడం జరుగుతుంది. రేపు పిల్లలకి పెద్దలకి అందరూ కూడా ప్రోగ్రాం చేయడం నిర్ణయించడం జరిగింది. Musical night, sorry magic show, mimicry మరియు మాట్లాడే బొమ్మ, అది నారాయణ శాస్త్రి గారితో ప్రోగ్రాం ఉంటుంది రేపు సాయంత్రం. ఎల్లుండి కూచిపూడి ఏలూరు మేనావారితోటి భరతనాట్య కార్యక్రమం ఉంటుంది. మంగళవారం రోజున మన కాలనీ మహిళలు అందరితోటి మన లలిత సహస్రనామ పారాయణ ఒకటి, అదే కాకుండా 108 దీపాలతోటి కమిటీ వారు మన ప్రమిదలతోటి సోమవారం అలంకరణ చేసి మన మహిళలందరితోటి లలిత సహస్రనామ పారాయణ జరుగుతుంది మంగళవారం రోజున. బుధవారం రోజున మన కాలనీలో హనుమాన్ చాలీసా నిర్వహించడం జరుగుతుంది. హనుమాన్ చాలీసా దాతలు మన టి సుజిత గారు, యోగేంద్ర కుమార్ గారు, వారు కూడా మన పద్మజ గారి కూతురు అల్లుడు గారే. తర్వాత గురువారం రోజున అన్నదానం మహాదానం, మనకి సంవత్సరం సంవత్సరం మన ఉత్సవాలు విజయవంతంగా జరుపుకుంటున్నాం. మన కాలనీ కూడా అందరం కూడా అష్ట ఐశ్వర్యాలతోటి ఆయురారోగ్యాలతో సుభిక్షంగా ఉంటున్నాం స్వామివారి దయ వలన. మరి ఒకసారి రేపు గురువారం రోజున అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందరూ కూడా మేము సమయం లేక కొంతమంది ఇళ్ళకి రావడం జరిగింది. అంటే మొదలు అందరూ కూడా అన్నదాన ప్రసాదానికి వచ్చి స్వామివారి ప్రసాదం స్వీకరించాలని కోరుతున్నాము. శుక్రవారం రోజున యథావిధిగా మహిళలకి కుంకుమ పూజ ఏర్పాటు చేయడం జరిగింది. మహిళలందరూ అధిక సంఖ్యలో పాల్గొని కుంకుమ పూజ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాము. కమిటీ వారి పూజా సామాగ్రి ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే అని కుంకుమ పూజకి మాకు దాతలు ఎవరు లేరు. ప్రస్తుతం మా కమిటీ వారే నిర్వహిద్దామని చెప్పేసి అనుకున్నాము. ఎవరైనా దాతలు ఉంటే వారు కూడా పేరుని మేము చెప్పడం జరుగుతుంది కమిటీ తరఫున. శనివారం రోజున పిల్లలకి మ్యూజికల్ చైర్స్ మరియు మన కాలనీ మహిళలందరితోటి స్టార్ మహిళ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది శనివారం రోజున. ఆదివారం రోజు ఉంది. ఇంకా ఆదివారం రోజున మనకి ఉట్టి పండుగ నిర్వహించడం జరుగుతుంది. సోమవారం రోజున సోమవారం లడ్డూ పాట, నిమజ్జన, ఊరేగింపు జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని అన్నింటినీ కూడా మనం ఏదైనా ఒకరోజు ప్రోగ్రాం చేసుకోండి ఇంట్లో చాలా కష్టంతో కూడిన పని. ఈ యొక్క ఉత్సవాలు చేయడానికి అందరం కూడా మీ యొక్క మహిళలు, కాలనీ మహిళలు, కాలనీ భక్తుల ఆధారంతో ముఖ్యంగా మా కమిటీ సభ్యులు చాలా చాలా గర్వంగా మీరు అందరూ తప్పట్లు కొట్టాలి. మీ అందరి కమిటీ సభ్యులు అందరం మూలంగా మన యొక్క ఉత్సవాలు జరుగుతున్నాం. ప్రతి ఒక్కరు కూడా మీరందరూ దయచేసి మాకు సహకరించి ఈ యొక్క నవరాత్రుల్లో భాగంగా అందరూ కూడా మమ్మల్ని విజయవంతంగా ముందుకు తీసుకెళ్ళాలని కోరుతున్నాము. లడ్డు కూడా గుత్తా నరసింహారావు ఈరోజు వారి యొక్క తెలిసిన వారితోటి లడ్డు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు మనకి చల్లటి గాలి కూడా పంక ఏర్పాటు చేశారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మన ఉపేంద్ర సారు కొబ్బరికాయలు కూడా ఇవ్వడం జరిగింది. మన ఉత్సవానికి సంబంధించిన కొబ్బరికాయలు కూడా స్పాన్సర్ చేశారు. ముఖ్యంగా మన కమిటీలో కాలనీలో ఉన్నటువంటి మహిళలకి, మా కమిటీ సభ్యులు శ్రీమతులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమం నవరాత్రులను విజయవంతంగా చేయాలని కోరుకుంటూ స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ పూజా కార్యక్రమం ఉంది. పూజ అనంతరం తీర్థప్రసాదాలు తీసుకొని మాకు సహకరించాలని కోరుతున్నాము. జై బోలో గణేష్ మహారాజ్కి, జై బోలో గణేష్ మహారాజ్కి. అదేవిధంగా Khammam TV, జబర్దస్త్ టీవీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.